అరిఓ మాత్రదేవోభవ ఎందరు దేవతోత్తములు ఈ శుభవేదిన అలంకరించినన్ అమ్మా ఎందరు దేవతోత్తములు ఈ శుభవేదిన అలంకరించినన్ సుందర దీపకాంతులవి చూబుల తోడు తహారతిచ్చినన్ సుందర విచూపుల తోడు తోడుతహారతిచ్చినన్ అందర కంటె ముందుగను అమ్మకు మ్రొక్కగా అందర కంటె ముందుగను మా అమ్మకు మ్రొక్కగా నా మనం బే తొందర సేయుచున్నది అమ్మా ఎందరు దేవతోత్తములు ఈ శుభవేది సుందర దీపకాలవి చు తోడుత సుందర దీపకం తులవి చూపుల తోడు తారతిచ్చిన అందర కంటే ముందుగని అమ్మకు మృక్కగా నామనంబే తొందర సేయుచున్నది ఏదో విడదీయగరాని బంధమై యదో విడదీయగరాని బంధమై ఎన్ని వేల మందిలోనైనా ధైర్యంగా మాట్లాడగలిగిన మనస్థైర్యాన్ని ఇచ్చిన మా అమ్మకి ముందుగా నమస్కారం చేస్తూ భక్తి టీవీ వారి ఆధ్వర్యంలో దశాబ్దాలుగా నడుస్తూ ఉన్న దీపోత్సవాలలో తలమానకమైనటువంటి కోటి దీపోత్సవంలో మీరందరూ భాగస్వాములయ్యారు మనం భూలోకంలో హైదరాబాదు నగరంలో ఒక ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నాము అనేది కేవలం భౌతికమైనటువంటి భావన సాక్షాత్తు కైలాసంలో పార్వతీ పరమేశ్వరుల సన్నిధిలో ఉన్నాము అనేది నిజమైనటువంటి భావన ఆ అవకాశాన్ని మనకి ఇచ్చినటువంటి భక్తి టీవీ టీవీ యాజమాన్యానికి చౌదరి గారు దంపతులకి కార్యకర్తలందరికీ భక్తి టీవీలో పనిచేసేటువంటి మేనేజర్ల దగ్గర నుంచి మంచినీళ్లు మోసేవారందరి వరకు అందరికీ నేను కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను ఇన్నేళ్లుగా ఈ కార్తీక మాసాన్ని మనం పదిహేను ఇరవై రోజుల పాటు పవిత్రం చేసుకుంటున్నాం నమశివాయ నామంతో మన జీవితాలన్నింటినీ సంస్కారవంతం చేసుకుంటున్నాము అంటే వారి కార్యనిర్వహణ దక్షత మన ఇంటికి మనం తప్పితే నలుగురు అతిథులు వస్తే ఏం చేయాలో తెలియదు కానీ ఇన్ని వేల మందితో నడుపుతున్న కార్యక్రమంలో ఎక్కడా ఎటువంటి పొరపాటు జరగకుండా నడుస్తుంది అంటే ఒకటి మన హృదయాల్లో ఉండేటువంటి భక్తి భక్తి మనస్సును నియంత్రించినట్టుగా ప్రపంచంలో లక్ష మంది అధికారులు కూడా నియంత్రించలేరు రెండోది భక్తి టీవీ వారి చిత్తశుద్ధి ఆ రెండింటికి మనం నమస్కారం చేస్తూ ఈవేళ ఒక కొత్త అంశం శివుడికి మనకి రామ్ రామ్ శీర్షిక విచిత్రంగా ఉంటుంది కానీ వింటే బాగా అర్థం అవుతుంది శివుడికి మనకి రామ్ రామ్ అది వాళ్ళు నేను మాట్లాడే అంశానికి శీర్షిక దాన్ని శంకరాచార్య శివానంద లహరిలో ఉండే రెండు శ్లోకాల ఆధారంగా చెబుతా సాధారణంగా మనం ఏమనుకుంటామంటే గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఏమీ పట్టికెళ్లకుండా వెళ్ళకూడదు అలాగే జ్ఞానులు పండితులైన వారిని దర్శించినప్పుడు కూడా ఏమీ పట్టుకెళ్ళకుండా వెళ్ళకూడదు రాజుగారి కార్యాలయానికి వెళ్ళినప్పుడు అంతే గర్భిణిని దర్శించినా అంతే పసిపిల్లల్ని దర్శించినా అంతే అనారోగ్యంతో ఉన్నవారిని దర్శించినా అంతే అని మనకు కొన్ని ఆచారాలు ఉన్నాయి రాజుగారి కార్యాలయం అంటే ప్రభుత్వ కార్యాలయానికి ఏమీ పట్టకుండా పెడితే పనులు అవవు దేవుడు గుళ్ళోకి ఎందుకు పట్టుకెళ్ళడం అంటే దేవుడు మనకు ఏదైనా ఇవ్వాలి అంటే ఆయనకి మనం ఏదైనా ఇవ్వాలి ఎందుకంటే దేవుడు ఎవరికి ఏమీ ఇవ్వడం ఏమీ పుచ్చుకోవడం అనేది ఉండదు ఇచ్చి పుచ్చుకోవడాలు ఉన్నవాడు జీవుడు అవి లేనివాడు దేవుడు ఆయనకి మనకు ఏదైనా ఇవ్వాలి అంటే ఆయన రేపు దేవలోకంలో ఇతర దేవతల దగ్గర సమాధానం చెప్పుకోవాలి నువ్వు ఆ భక్తి టీవీ వాళ్ళకో భక్తులకు నువ్వు ఎందుకు ఇచ్చావయ్యా అంటే వారు నాకు తులిసాకి ఇచ్చారు అందుకని నేను ఇచ్చాను అని చెప్పచ్చు వారు ఇచ్చింది నీకు తులిశాఖ కదా నువ్వు కోటి రూపాయలు ఎందుకు ఇచ్చావంటే ఆయన ఇవ్వగలిగింది తులిసాకే నేను ఇవ్వగలిగింది కోటి రూపాయలు కదా అందుకని ఇచ్చాను అంటాడు ఆయన యథాశక్తి అంటారు దాన్ని అంచేత పరమేశ్వరుడుకి మనం ఒక దళం మారేడు దళం ఇచ్చినా మనకు అనంతమైన సంపదలు శాంతి ఎందుకు ఇస్తాడు అంటే మనం ఇవ్వగలిగింది మనం ఇస్తే ఆయన ఇవ్వగలిగింది ఆయన ఇస్తాడు మనం ఇవ్వగలిగింది ఇంతే మారేడు దళం నుంచి మనం ఏమిటిస్తాం కానీ ఆయన ఇవ్వగలిగింది అనంతమైనటువంటి మనశ్శాంతి అనంతమైనటువంటి ఐశ్వర్యం ఏదైనా ఇవ్వగలడు విశ్వమంతా ఆయన ఇదే కాబట్టి అంచేది అక్కడ ఆయన కూడా యథాశక్తి ప్రకారమే చేస్తున్నాడు మనం యథాశక్తి చేసినట్టే అలాగే గర్భిణి దగ్గరికి ఎందుకు వెళ్ళడం అంటే ఆవిడకేవో సరదాగా నాలుగు మెనపు సూడలు తినాలని ఉంటుంది మెనపే బజ్జీలు తినాలని ఉంటుంది ఈ మొగుడు పట్టుకొచ్చి పెడతాడా పెట్టాడు ఇప్పుడు ఎందుకు ఇవన్నీ ఆయన అలాగనే పుట్టింటి వాళ్ళు వస్తారంటే ఏమో చెప్పలేదు అందుకని ఎవరు వెళ్ళినా పుట్టింటి వాళ్ళని వెళ్ళినా వేరే వాళ్ళు వెళ్ళినా ఆవిడకి ఇష్టమైనవి ఏమో చేసి మనం పట్టుకెడితే మా అన్నయ్య కాబట్టి పట్టుకొచ్చాడు మా మేనత్త కాబట్టి పట్టుకొచ్చింది అని తింటుంది ఆవిడ మనసులో ఉండే సరదాలు తీరితే మంచి పిల్లలు పుడతారు సందేహం ఏమీ లేదు గర్భిణీ స్త్రీని దేవుణ్ణి చూసినట్టే చూడాలి అందులో అనుమానమే లేదు ఆవిడకు ఉండేటువంటి కోరికలన్నీ అనారోగ్యకరం కానివన్నీ మనం తీర్చాలి వాడు మనసు సంతృప్తిగా ఉంటే లోపల బిడ్డ హాయిగా పెరుగుతాడు అలాగే అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఎందుకు అంటే వాళ్ళకేదో రెండు పళ్ళు కావాలి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోలేరు మనం రెండు యాభై పళ్ళు ఇస్తే అవి ఎలాగో వైద్యుడు చెప్పేది అవే కాబట్టి తింటాడు ఇక చిన్న పిల్లల దగ్గరికి వెళితే ఏమైనా పట్టుకెళ్ళమన్నారు ఎందుకు అంటే మనం పట్టుకెళ్ళకపోతే వాడే అడుగుతాడు ఎందుకు వచ్చావు ఏం లేకుండా అని అడుగుతాడు ఎందుకు వచ్చావు మా ఇంటికి పని లేకనే సంచి లాక్కుంటాడు అందుకని ఏమన్నారు అలాగే ఇప్పుడు శంకరాచార్యవామి ఏమంటున్నారంటే శివుణ్ణి దర్శించాలి మనం ఏదన్నా ఇవ్వాలి కదా అంటే ఏమియగలం కరస్థే హేమాద్రౌ గిరిశనికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామరసురచితామణిగణే శిరస్థే సీతాంశయస్థే అఖిలుభే కమర్ధం భవదర్ధం మనకా ఇది శివానందనగర్లో ఇరవై ఏడో శ్లోకం తర్వాత శివుడికి మనకి రామ్ రామ్ అన్నాం కదా ఇంకో శ్లోకం చెబుతాను అది ఎనభై ఏడో శ్లోకం మధ్యలో అరవై ఉన్నాయి కానీ పూర్తి పండగ చేసినట్టుగా రెండు శ్లోకాలకి ఒక అనుబంధం పెట్టారు మనం శివుడికి ఏమి ఇస్తాం అందుకని శంకరాచార్య మన తరఫున వాదించేటువంటి న్యాయవాది కాబట్టి భగవంతుడి దగ్గర కైలాసంలోనైనా వైకుంఠంలోనైనా మనకి న్యాయవాది కావాలంటే శంకరాచార్య ఒక్కరే న్యాయవాది మన తరఫున వాదిస్తారు ఎంత చమత్కారంగా వాదిస్తారు అంటే అమ్మవారితో ఆయన అంటాడు అమ్మ నీ పాదపద్మాల పద్మాల మీద నా మనస్సు లగ్నం చేయలేను నా వల్ల కాదు అది అందుకని ఓ పని చేయి నా మనస్సు ఎక్కడుంటే అక్కడ నీ పాదపద్మాలు పెట్టమన్నాడు తెలివైన వాదన అంటే ఇది ఇదే మనం అడగాలి మన పూజా మందిరంలోనే అడగాలమ్మా అన్ని చోట్ల కోటి దీపాలు ఉంటాయా అన్ని చోట్ల భక్తి టీవీ ఉంటుందా ఎల్లప్పుడూ మనం గుళ్ళోకి వెళ్ళగలుగుతామా మన పూజా మందిరాన్నే దేవాలయం చేసుకోవాలి మీ ఇళ్ళల్లో ప్రధానమైంది ఏది అంటే పడగది నీళ్ళగది వంటగది అని చెప్పకూడదండి మా ఇంట్లో పూజా మందిరమే ప్రధానమని ఎవరు చెబుతారో వారు నిజమైన భక్తుల కింద లెక్క మన పూజా మందిరంలోకి వెళ్ళగలగాలి మనం అన్ని విధాలు అక్కడే అయ్యి మనం మనస్సు లగ్నం కాలేదు చాలామంది అంటారు మాకు ధ్యానం చేస్తుంటే లగ్నం ఓట్ల పారాయణం చేస్తుంటే లగ్నం ఓట్ల అప్పుడు అమ్మవారితో ఏం వాదించాలంటే నా మనస్సు ఎక్కడెక్కడికో పోతుందమ్మా ఓ పని చేయి నువ్వు సర్వాంతర్యామి కదా అది ఎక్కడెక్కడికి పోతే అక్కడికి నువ్వు కూడా బావమా అని చెప్పడమే గొడవలేని పనిది ఆవిడ ఏమైనా ఎక్కడికైనా వెళ్ళగలదు కదా అందుకని పరమేశ్వరుడికి మనం ఏమి చేయగలం అంటే సాధారణంగా ఎవరింటికైనా పెడితే బంగారమో డబ్బు పట్టుకెళ్ళాలని చూస్తాం ఈ మధ్య ఆ కోరికలు కూడా మానేసాం తొలం లక్షాపాతికి వేలైతే ఏం పట్టుకెడతాం ఇక్కడ ఉన్నది కాపాడుకోవడమే కష్టంగా ఉంది అందుకని బంగారం బదులు వెండి బంగారం బదులు వెండి అని ఆడపడుచు లాంచిన కూడా బంగారం తీసేసారు వెండి పెడుతున్నారు గొడవ లేకుండా మంగళసూత్రాలు కూడా వెండి వచ్చేస్తే ముందు ముందు అనుమానం లేదు ఇంకా ఇంత ఖరీదు ఉంటే ఏముంటాయి ఇక్కడ అందుకని బంగారం ఇవ్వమంటామంటే కరస్తే హేమాద్రవు శివుడికి నిజంగా మనం బంగారం విజయలేమండి ఎందుకంటే బంగారు కొండ మేరుపర్వతం అంటారు నిజానిధి భూమధ్యరేఖా ప్రాంతం శాస్త్రీయ విజ్ఞానం ప్రకారం చెప్పాలంటే భూమధ్యరేఖా ప్రాంతాన్ని పర్వతం అంటారు దాని చుట్టూ సూర్యచంద్రుడు తిరుగుతూ ఉంటారంటే మొత్తం సృష్టి చక్రం అంతా లక్షల ఏళ్ల క్రితం కనిపెట్టి పురాణ కథల రూపంలో చెప్పిన ఏకైక జాతి హిందూ జాతి ఏకైక ధర్మం హిందూ ధర్మం అందుకని మేరు పర్వతం అంటే బంగారు కొండ బంగారు కాంతులతో మెరిసిపోయేటువంటి మేరు పర్వతం నీ చేతుల్లో ఉందయా త్రిపురాసుర సంహారం వేళ దాన్నేను ఉపయోగించావు బంగారుకొండను చేతుల్లో పెట్టుకున్న వాడికి మేమిచ్చే బంగారం ఎంత తులమో తులము బంగారం ఇస్తే ఆయనకి ఏమిటండి లెక్కది వాములు మేసే స్వాములారికి పచ్చగడ్డి బలహారం అన్నారు ఒక ఆయన మొత్తం గడ్డి వాములు వాములు మేసేస్తాడు ఆయనకి పచ్చగడ్డి పెడితే సరిపోతుంది ఆయనకి అందుకని బంగారుకొండ నీ చేతుల్లో ఉందయా నేను బంగారం ఇవ్వలేను గిరీస నికటస్థి ధనపతవు పని గుళ్ళో దక్షిణ వేస్తాం మనం పళ్ళెంలో పది రూపాయలు ఇరవై రూపాయలు వేస్తాం పోనీ హుండీలో వందో రెండు వేస్తాం అది మాత్రం ఆయన కానుతుందా ఎందుకనట ప్రపంచం మొత్తం మీద ఎవరండి ధనాధిపతి మన పురాణాల ప్రకారం కుబేరుడు ప్రపంచంలో కూడా ఎవరన్నా ధనాధిపతి ఉంటే అపర కుబేరుడు అండి అంటారు అందుకని కుబేరుడు ఆ కుబేరుడికి ఐశ్వర్యం ఆయన వల్ల వచ్చింది పరమశివుడు వల్ల వచ్చింది నాకేమీ అక్కర్లేదు నువ్వు తీసుకోవయ్యా అని ఇచ్చాడు కుబేరుడికి ఐశ్వర్యం ఇచ్చిన వాడే శివుడు ఆ కుబేరుడు కుమ ఆయన ఆయనకి దగ్గరగా ఉంటాడు కుబేరుడు ఉత్తర దిక్కుకి అధిపతి అన్నారు ఉత్తర దిక్కున ఉంటాడు ఈయనేమో ఈశాన్యం మూలక అధిపతి ఈశాన్యం ఉత్తరం రెండు అక్కడే కదా ఉండేది ఒక పక్క పక్కనే కదా అందుకని కుబేరుడు నీకు సకుడజ మేమేం డబ్బు ఇమ్మంటావు ప్రపంచంలో అంతకంటే కుబేరుడు ఎవరూ లేదు కదా ఆయన పేరే కుబేరుడు అందుకని డబ్బు ఇవ్వలేం గృహస్థే స్వర్భూజ అమరసురభి చింతామణిగణే ఇంకో రకంగా ఆలోచిస్తాం మనం మన బంధువుల్ని కానీ మిత్రులను కానీ ఏదైనా వివాహానికి శుభకార్యానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళకేం వాళ్ళు కోటీశ్వరుడు బంగారం ఇస్తాం కొనలేకపోతున్నాం అందుకని ఏదైనా వెరైటీ బహుమతి ఇవ్వాలని ఆలోచిస్తాం వైవిధ్యపరమైన బహుమతి వాళ్ళ దగ్గర లేనిది మన దగ్గర ఉన్నది వాళ్ళకి దొరకంది ఏదైనా ఇద్దాం అని విదేశాల నుంచో లేకపోతే మన దేశంలోనే మారుమూర ప్రాంతాల నుంచో ఏదైనా చౌగ్గా దొరికేదైనా విచిత్రంగా ఉండేటువంటి వస్తువు పట్టుకెళ్ళి ఇస్తావు అందుకని భక్తుడు శంకరాచార్య మన తరఫున ఏమంటున్నారు అంటే గృహస్థే స్వర్భూజ ఏదైనా విచిత్రమైన వస్తువు ఇస్తానంటే పరమశివుడు అన్నట్ట నా దగ్గరున్న వస్తువులు చూడరా అది తప్ప ఇంకేదైనా ఉంటే ఇవ్వమన్నట్ట స్వర్భూజ అంటే కల్పతరువు కల్పతరువు అంటే కల్పవృక్షం మన ఇంటి చుట్టూ ఉండేవన్నీ ఒట్టి కలప వృక్షాలు అవి కలపకి పనికొస్తాయి అంతకంటే ఏం పనికిరావు ఆయన దగ్గర ఉండేది కలప వృక్షం లా కింద పావొత్తుంటుంది అక్కడ కా పా విడదీస్తే వేరు లా కింద పావొత్తు పెడితే వేరు ఒట్టి కలప అంటే టేకు కలప కల్ప వృక్షం అంటే అది కేవలం పళ్ళు ఫలాలు మాత్రమే ఇవ్వదు నువ్వు ఏది కోరితే అది ఇస్తుంది సంతానం కావాలంటే సంతానం ఇస్తుంది సౌభాగ్యం కావాలంటే సౌభాగ్యం ఇస్తుంది ఆరోగ్యం కావాలంటే ఐరోగ్యం ఇస్తుంది ఐశ్వర్యం కావాలంటే ఆరోగ్యం ఐశ్వర్యం ఇస్తుంది దాన్ని కల్పవృక్షం అంటారు అందుకని కల్పవృక్షం ఉందామంటే కల్పవృక్షం ఇక్కడే ఉందా నువ్వెక్కడి నుంచి తెస్తావు అన్నాడు అమర సురభి పోనీ అక్కడ పాలేమన్నా కైలాసంలో దొరకట్లేదేమో మన దగ్గర బ్రహ్మాండంగా దొరుకుతాయి కదా అని కామధేనువునిద్దాం పాలిద్దాం ఏదైనా పట్టుకెళ్ళి పాలిద్దాం పాలిద్దాం పాలదిన పాల సముద్రం ఏర్పాటు చేద్దామంటే కామధేనువు ఇక్కడే ఉందయా స్వర్గంలో నేను అక్కడే ఉన్నాను హిమాలయాల్లో స్వర్గం అంటే హిమాలయమే కదా నువ్వు ఇచ్చేది ఏమిటో కామధేను అని చూపించాట నీ దగ్గర కామధేను ఉంది మేము పాలు ఇవ్వలేము నీ దగ్గర కల్పతరు ఉంది మేమేమి గొప్ప గొప్ప వృక్షాలు చింతామణి గణి పోని అనర్ఘమైన మణి ఏదైనా కోహినూరు వజ్రం లాంటిది పట్టుకెళ్ళి పరమశివుడికి ఇద్దామంటే ఆయన నట్ట నా దగ్గర చింతామణి పీఠం ఉందయ్యా అది నాకు ఇష్టం లేక ఇంద్రుడికి ఇచ్చేసాను నాకు నాకేమీ ఇష్టం ఉండవు అందుకని ఇచ్చేసాను ఆయన కంటే చింతామణి పీఠానికి ఎన్ని వేల లక్షల కోట్ల విలువ చేస్తుందో ఎవరూ చెప్పలేరండి నిజానికి చింతలని పోగొట్టేటువంటి మణి ఆ చింతామణి పీఠం యొక్క చిహ్నం ఎక్కడ ఉంటుందంటే లలితాదేవి మెడలో ఉండేటువంటి హారంలో కింద ముత్యాలు వేలాడుతూ ఉంటే ఉండే పతకం ఉందమ్మా దాన్ని చింతాక పతకం అంటారు అదే చింతామణి దాన్ని దర్శించి దండం పెట్టుకున్నా కానీ మన చింతలన్నీ తీరిపోతాయి లలిత ఆరాధన చేసినప్పుడు ప్రత్యేకంగా ఆవిడ గ్రైవీజలు రత్న గ్రైవీయ చింతాకలోల ముక్త అఫలాన్విత అనే రత్నాల హారం మధ్యలో పతకంలా వెలుగొందేటువంటి చింతామణి పతకాలను చూసి మీరు నమస్కారం చేసుకోండి సౌభాగ్యం సంస్కారం ఐశ్వర్యం ఐశ్వర్యం సంతానం అన్ని ఆరోగ్యం అన్నీ బాగుంటే ఆ మణికి అంత గొప్పతనం ఉంది అటువంటి చింతామణి పతకం మా ఆవిడ మెడలోనే ఉందయ్యా ఐ స్వర్గంలో ఉందయ్యా నాకు ఇచ్చేది ఏమిటి అంటాడు చివరికి ఏమంటున్నారు అంటే గృహస్థే చింతామణి చింతామణిగణం శిరస్థే సీతాంశవు పోనీ శివుడు ఈ నుదుటి మీద అగ్ని ఉంది కదా పాలాగ్ని అలాగే మరి పైన విషం కంఠంలో విషం ఉంది కదా విషం వేడి అగ్ని వేడి అందుకని భక్తుడు అన్నట్ట బాగా వేడైనటువంటి వస్తువులు నీ ముఖంలో ఉన్నాయ్యా అంత వేడి ఎలా భరిస్తావు నాయన అందుకని నీకు చల్లగా ఉండేటువంటిది ఏదైనా మా ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పదార్థం ఏదైనా పట్టుకొచ్చి బాగా ఐసులాగా ఉండేది ఇస్తానంటే ఆయన అన్నట్టు వెర్రి ముఖమా నా నెత్తి మీద చూడరా అన్నట్టే శీతాంశవు మన నెత్తి నెత్తిమీద పొన్నమనాడు ఇవాళ ఏం వెలుగొందుతున్నాడు ఇవాళ భక్తి టీవీ వారి చలవు వల్ల మనం చంద్రుని దర్శించగలుగుతున్నాం కార్తీక నాడు పగల వనభోజనాలు చేసుకుంటే ఎటువంటి ఆనందం కలుగుతుందో రాత్రివేళ ఇవాళ పరమశివుణ్ణి ఆ చంద్రుడి యొక్క సన్నిధిలో చూస్తే అటువంటి ఆనందం కలుగుతుందమ్మా ఆనందమే అనుభూతి అనుభూతే భక్తి అనుభూతి లేనప్పుడు భక్తి కాదు అది ఒట్టి భక్తి అవుతుంది ఇవాళ మీరందరూ ఆ అనుభూతికి అనుభవానికి పాత్రులయ్యారు అందుకని నా నెత్తి మీద చూడవయ్యా చల్లని చందమాము ఉన్నాడు అంతకంటే చల్లనైంది ఏదైనా ప్రపంచంలో ఉందా అన్నట్ట అప్పుడు మళ్ళీ భక్తుడు వెర్రమోహం వేసాడు అప్పుడు ఇంకోటి అన్నట్ట శరణ యుగడస్థి అఖిల శుభే లేదయ్యా నీ దగ్గర అన్ని అమంగళ ద్రవ్యాలు ఉన్నాయి పరమేశ్వర అన్నట్టు అమంగళ ద్రవ్యాలంటే ఆయన శ్మశానంలో ఉంటాడు అమంగళమే కదా బూడిద పూసుకుంటాడు అమంగళమే కదా ఎముకల దండ ధరిస్తాడు అమంగళమే కదా పులుతోలు ధరిస్తాడు అది అమంగళమే కదా చనిపోయిన పులుతోలే కదా అన్ని అమంగళ ద్రవ్యాలు ఉన్నాయి కదా ఏదైనా మంగళ ద్రవ్యం ఇద్దామంటే వెర్రి ముఖమా ఓసారి నా పాదాలు చూడరా చరణ యుగస్థే అఖిల శుభే ఆయన పాదాలు దర్శించిన వారికే ఇంట బయట సర్వమంగళాలు జరుగుతాయి కదా అమంగళం అనేది ఆయన దగ్గర ఎక్కడ ఉంటుందండి అసలు ఆ మంగళప్రదమైన వస్తువులన్నీ ఆయన పాదాల్లో ఉన్నాయి పైగా ఆయన భార్య ఉమా పత్యాంజని కా కాళీ హైమవతి ఈశ్వరి శివ భవాని రుద్రాణి శర్వాణి సర్వమంగళ అమ్మవారి పేరు సర్వమంగళ సర్వమంగళాదేవి ఆయన్ని వరించింది అంటే ఆయన దగ్గర అమంగళాలు ఎక్కడ ఉంటాయండి ఈ వాతన ఆయనకి భక్తుడికి జరిగ చివరికి శంకరాచార్య ఏమంటున్నారంటే ఓ పని చేయవయ్య నీకు బంగారం ఇవ్వలేను డబ్బులు ఇవ్వలేను కానుకలు ఇవ్వలేను మంగళప్రదమైనది ఏది ఇవ్వలేను కాబట్టి ఓ పని నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది ఒకటి కనపడుతోంది కమర్థం దా అశేఘం మమమా నాకా ఇది బగు చమత్కారం ఏమిమ్మంటావు అందుకని ఓ పని చేయి నీ దగ్గర లేని నా దగ్గర ఉన్నది ఒకటి ఉంది అది నా మనస్సు దిక్కుమాలని ఈ మనస్సు నీకు బహుమతిగా ఇస్తాను తీసుకోమన్నాడు అది భక్తి తాత్పర్యం అది భక్తి తాత్పర్యం ఎన్ని దీపాలు పెట్టినా ఎంత వైభవం చేసినా లక్షపత్రి పూజ చేసినా కోటిపత్రి పూజ చేసినా కోటి కుంకుమ పూజ చేసినా అందరూ గుర్తుపెట్టుకోవాలండి మన మనస్సు అక్కడ లేకపోతే అవన్నీ దండగే ఆ మనస్సు ఒక్కటే అక్కడ పెడితే నువ్వు ఏం చేసినా భగవంతుడు పట్టించుకోడు అందుకే విద్రుడి విందు మీకందరికీ తెలుసున్నదే విద్రుడు మనస్సు భగవంతుడు పాదాల మీద పెట్టాడు అందుకని పాపం తొక్కలు తీసి పండు ఆయన తినేసి తొక్కలు పెట్టినా సరే శ్రీకృష్ణస్వామి తిన్నాడు ఎందుకు తిన్నావయ్యా తొక్కలు అరగద్దా అంటే ఆయన భక్తుడు అది తొక్కో పండో తేడా ఆయనకి తెలిస్తే కదా కృష్ణుడికి పెడుతున్నానని పెట్టాడు ఆ భక్తి కావాలి భగవంతుడికి మనస్సు పెట్టి లగ్నం లగ్నం చేసి చేస్తే తీరని కోరిక ఉండదు తీరని దుఃఖం ఉండదు అని అందుకని శంకరాచార్య మన తరఫున ఏమంటున్నారు అంటే నేను నీకేమీ ఇవ్వలేనయ్యా అందుకని నీ దగ్గర లేనిది నా దగ్గరే ఉంది నన్ను బాధ పెడుతున్నది ఒకటి ఉంది అది మన మనస్సు దిక్కుమాలిన కోరికలన్నీ ఇందులోనేగా ఉన్నది ఆ మనస్సుని నేను కర్పిస్తున్నానయ్య అంటే హాయిస్సర బొజ్జ బ్రహ్మాండంగా చెప్పేవాయా అది నాకు ఇచ్చే అన్నట్ట అప్పుడు మళ్ళీ శంకరాచార్య ఇంకో మాట అంటున్నాడు అరవై అరవై శ్లోకాలు గడిచాక ఇదిగో నేను నీకేమి ఇయ్యలేననుకుంటున్నావేమో నువ్వు కూడా నాకు ఇయ్యలేవు నీకు నాకు రామ్ రామ్ నీకు బెబ్బే నీకు నీ నాన్నకి మీ నాన్నకి బెబ్బే అని నీకు నాకు రామ్ రామ్ నువ్వు కూడా నాకు ఇయ్యలేవు అంటే అదేమిటయ్యా అంత గొప్పవాడు అంటే ఏమి ఇస్తావయ్యా నీకు కావలసినవి నా దగ్గర లేనట్టే నాకు కావలసినవి నీ దగ్గర లేవు అన్నాడు మనకు కావలసినవి ఏమిటండి అశనం గరళం పని కలాపు వసనం చర్మచాకనంక్ష మమదాకిం కిమస్తిభో మమదాస్యసి శంభో తవ భక్తిమేవ దేహి మనకు ఆహారం కావాలి ఆహారం శివుడి దగ్గర లేదండి మనకు కావలసిన ఆహారం ఏమిటి ఇదివరకంటే ఏదో ఇడ్లీలు దోశలు మినపొరొట్లు అని చెప్పేవాళ్ళు ఇప్పుడు అలా చెప్పట్లా స్విగ్గీ జొమాటో వాళ్ళు వస్తే మనకి పార్వతీ పరమేశ్వరులు వచ్చినట్టే పొద్దున్నే వాళ్లే దర్శనం మనకి ఇంకా ఇతర నగరాల్లో కాపురాలు నడుస్తున్నాయేమో కానీ హైదరాబాద్లో కాపురం చేసేది ఎవరంటే స్విగ్గీ జొమాటో వీళ్ళే కాపురం చేస్తారు వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటారు ఒకరు పొటాటో ఒకరు టొమాటో మొగాడు కాస్త గట్టిగా ఉంటాడు కాబట్టి వాడు పోటాడు ఆడపిల్ల మెత్తగా ఉంటుంది కాబట్టి అది టమాటో మన బతుకులు ఇంతే తెల్లారితే స్విగ్గీ జొమాటో పొటాటో టమాటో ఇంకేమున్నాయి కనుక ఇంట్లో వంటలు ఎక్కడున్నాయి ఇప్పుడు అసలు ఈ స్విగ్గీ జొమాటో పట్టుకెళ్ళి మనం ఇమ్మన్నాం అనుకో ఆయన ఏమంటాడు స్విగ్గీ జొమాటో వాడు కైలాసానికి రావట్లేదయ్యా ఏం చేయమంటావు అక్కడికి డెలివరీ లేదుట అంటాడు ఆయన అంచేత అశనం గరళం అందుకని ఆయన దగ్గర ఉన్న ఆహారం మనకిస్తాడు ఆయన దగ్గర ఉన్న ఆహారం ఏమిటండి దేవతలు సహా రాక్షసులు సహా సమస్త గణాలు కూడా భయపడిపోతూ ఉంటే భయంకరమైన విషాన్ని సేవించాడు ఆయన ఆ విషం మనకిస్తాడు విషం బతుకులో ఉంటేనే విషం భరించలేకపోతా నిజంగా విషమిస్తే మనం ఏమైపోతాం అందుకని భక్తుడు అంటాడు అశనం గరళం నేను నిన్న అన్నం పెట్టమని అడగలేనయ్యా మాకు కావలసిన అన్నం ఇది కదా పెసరట్లు మినపట్లు కావాలి అవి నీ దగ్గర లేవు నీ దగ్గర ఉండే విషం మాకు పట్టుకొచ్చి మేము ఒక్క క్షణంలోనే చనిపోతాం నువ్వు కాబట్టి బతికావు అమ్మవారికి భర్తవి కాబట్టి ఆ సర్వమంగళ మాంగళ్యం నిన్ను కాపాడింది కానీ మమ్మల్ని ఎప్పుడు కాపాడతాడయ్యా అందుకని మాకు పెట్టడానికి అన్నం నీ దగ్గర లేదు అంటే పాపం శివుడు కూడా నిజమే నా దగ్గర లేనివి కూడా కొన్ని ఉన్నాయి నిజానికి ఈ ఆహారం నా దగ్గర లేదు కదా అన్నట్టు అశనం గరళం పని కలాపు పొని ఇందాక ఆయనకి బంగారం ఇవ్వలేనన్నాం మనకు కావలసిన ఆభరణాలు ఆయన ఏమైనా ఇవ్వగలడా శివుడి దగ్గర నిలబడి ఏదైనా ఆభరణం ఏమన్నా ఉన్నా కదా ఎవడడుగుతాడా అని చూస్తున్నా అని మెళ్ళొని చోటు తీసి మన మీద బారేస్తాడు అది జరుగుడు మనం చచ్చిపోతాం ఇక్కడ ఆయనకన్నీ పాముల ఆభరణాలుగా ఉంటాయి చేతికో పాము మెడకో పాము కాలికో పాము వేలికో పాము మొత్తం సర్పభూషణుడు నాగభూషణుడు ఆయన దగ్గర ఉన్నవే మరి నా దగ్గర ఉన్నవే ఇస్తాను కదయ్యా లేనివి ఎవరైనా ఇస్తారా ఎవరైనా సరే దానం చేసేవాళ్ళు ఉన్నవే ఇస్తారు అంచు ఉన్న వాటిలో మనకి ఎక్కువగా ఉన్నది ఇవ్వడం దానం అండి ఆ మాట గుర్తుపెట్టుకుందాం వాటిల్లో మనకి ఎక్కువగా ఉన్నది ఇవ్వడం దానం మనకి రావలసిన దాన్ని వదులుకోవడం త్యాగం తేడాది ఉన్న దాంట్లోనే మనకి ఎక్కువగా ఉన్నదాన్ని పేదవాళ్ళకి ఇవ్వడం దానం మనకి రావలసిన దాన్ని వదులుకోవడం త్యాగం భరతుడు చేసింది త్యాగం ఆయనకి రావలసిన రాజ్యాన్ని వదులుకుని పాదపూజ చేశాడు రాముడు చేసింది త్యాగమే ఆయన రావలసిన దాన్ని వదులుకున్నాడు ఆయన తర్వాత పట్టాభిషేకం అయ్యాక రామచంద్రమూర్తి ఎన్నో మంత ఎంతో మందికి ఎన్నో ఇచ్చాడు అవన్నీ దానాలు త్యాగాలు కవు మనం చేసిన అంతే మనకి ఉన్నదాన్ని ఎవరికైనా అదనంగా ఉంటే ఇచ్చేస్తే అది దానం మనకి రావలసిన దాన్ని వదులుకుంటే త్యాగం ఈ రెండిటికంటే ఉన్నతమైనది ఒకటి ఉంది మనం ఇచ్చిన మనకెవరైనా ఇచ్చినా దాన్ని పరమేశ్వరార్పణంగా భావిస్తే దాన్ని కర్మ పరిత్యాగం అంటారు అది అన్నిటికంటే గొప్పది దాన్ని పరిత్యాగం అంటారు త్యాగం కంటే గొప్పది మనకి ఎవరిచ్చినా సరే మనం ఎవరికి ఇచ్చినా సరే కృష్ణార్పణం శివార్పణం రామార్పణం పరమేశ్వరార్పణం అర్పణం అని ఇచ్చేస్తే ఎవరికిచ్చామన్న విషయం కూడా మర్చిపోతే దాన్ని పరిత్యాగం అంటారు అంతకు మించింది లేదండి అందుకని శివుడు ఇక్కడ అన్నం పెడతానంటే విషం పెడతానంటున్నావు పోనీ ఆభరణాలు ఏమన్నా ఇమ్మంటావా అంటే మనం ఆభరణాలు అడిగామనుకోండి మెళ్ళ ఉండే పాము మన మీద వేస్తాడు పని కలాపు ఆ పాములు మనం ఆభరణాలుగా ధరించు కదా పోనీ బట్టలు కావాలి కదండి మనకి బ్రహ్మాండమైనటువంటి లెనిన్ కాటన్ కావాలి అది కావాలి రేమాన్స్ షూటింగ్ కావాలి అవి కావాలి ఇవి కావాలి నాకు తెలిసిన కంపెనీల పేర్లు ఏవో చెబుతున్నాను వాళ్ళకి నాకు అగ్రిమెంట్ ఉందని అనుకోకండి నాకు తెలిసినవేవో నేను చెబుతున్నాను ఎటువంటి అడ్వర్టైజ్మెంటు కాదు ఇది అందుకని పోనీ ఏదైనా షూటు బూటు పట్టుకెళ్ళిద్దామా అంటే ఆయన ఏం కట్టుకుంటాడు వసనం చర్మచ గజ చర్మం దొడుక్కుంటాడు పులి చర్మం కట్టుకుంటాడు ఆ పులి చర్మమే మనకిస్తాడు ఎలాగా పులి చర్మం కట్టుకోమంటే గజ చర్మం కట్టుకోమంటే బహుశా నాకు పెద్ద అనుమానం ఏంటంటే మన కుర్రాళ్ళు వేస్తూ ఉంటారు జీన్స్ ప్యాంటు అది ఎనుగుతూ లేనండి అనుమానం వెళ్ళేది ఇంకా అంత లావుగా ఏది ఉండదు ఎంత ఉతికినా దానికి మా మాసింది పోదు వాషింగ్ మెషిన్లో వేస్తే మిషన్ అరిగిపోతుంది అందుకని చూడు కట్టేటువంటి గజ్జ చర్మాన్ని మన ఓళ్ళు కాస్త కుట్టించుకుని ఈ జీన్స్ ప్యాంటు కింద తొడుగుతున్నారు అందుకని ఏ కుర్రాడు అమ్మాయి మీకు జీన్స్ ప్యాంటుతో కనపడినా నమస్ శివాజ్ నమస్ శివా అని నమస్కారం పెట్టుకోండి పుణ్యం వస్తుంది హాయి గానం జీన్స్ ప్యాంట్ అంటే అదే అంతకంటే ఉంది కనుక అందుకని గజ చర్మం పులి చర్మం ఉన్నాయి అవి మాకు ఇస్తావు ఎలా పనికి వస్తే మాకు కూడా నువ్వు అన్నం పెట్టలేవు విషం తప్ప ఆభరణం ఇవ్వలేవు పాములు తప్ప పోనీ గజ చర్మం మంచి వస్త్రాలు ఇవ్వలేవు గజ చర్మం తప్ప వాహనం ఒక మొక్కగా పోనీవేళ మనందరికీ హైదరాబాదులో ఉన్న మీ అందరికీ ముఖ్యంగా కార్లు కావాలి ఒక్కో అపార్ట్మెంట్కి ఈ మధ్య ఒక పార్కింగ్ కాదు రెండు పార్కింగ్లు పెడుతున్నారు ఎందుకంటే భార్యాభర్త కూడా ఒక కారులో వెళ్లరు అని బాగా తెలుసు అందరికీ ఆవిడకో కారు ఈయనకో కారు ఎవరి కారు వారు వీరి దారి వారిది వారి దారి వీరిది పైన పనస ప పనసకాయ సామర్థ్య చెబుతూ ఉంటారే తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నమాణికయాలండి తల్లి ఇటు పెడుతుంది తండ్రి అటు పెడుతుంది బిడ్డలు రాళ్ళు రప్పలో అవుతారు అంతకంటే ఏం లేదు ఇక్కడ దారి వారు చూసుకుంటారు ఎవరి కారు వారు వారది అందుకని మనం ఏదైనా కారు అనుకోండి ఆయన ఏం చేస్తాడు మనం ఇక్కడ భక్తి టీవీ కోటి దీపాల్లోకి వస్తుంటే మనకి స్వాగతం చెప్పింది చూడండి నంది ఆ నందిని ఇస్తాడు ఆయన నా దగ్గర ఇదే ఎద్దు ఉంది దీనికే జ్యూటీ లేదు ఊరికే జీతం ఇస్తున్నాను వెళ్ళి వాడుకో అంటాడు ఎద్దు ఎక్కి మనం బతకగలమా ఆయన బతికి అడిగాను వాహనం ముఖం శాఖ అందుకని మాకు అన్నం పెట్ట దగ్గర విషం ఉంది మా దగ్గర ఆభరణాలు ఇవ్వలేవు నీ దగ్గర పాములు తప్పితే ఏమీ లేవు మాకు వస్త్రాన్ని ఇవ్వలేవు నీ దగ్గర గజ చర్మం తప్పితే ఏమీ లేదు మాకు వాహనాన్ని ఇవ్వలో నీ దగ్గర ఎద్దు తప్పితే ఏమీ లేదు మమధాశ్చిం కిమస్తి భో జగద్గురువు శంకరాచార్య మన తరఫున ఎంత తెలివిగా పరమశివుడితో వాదిస్తున్నాడో చూడండి అమ్మా ఇందాక నేను నీకు ఇవ్వడానికి ఏం లేదు నా మనస్సు తీసుకోవయ్యా అన్నాను ఇప్పుడు చెబుతున్నా నాకు ఇవ్వడానికి నీ దగ్గర కూడా ఏం లేదయ్యా మనకు కావలసినవన్నీ వేరేవి కదా అందుకని ఓ పని చేయి తవ పాదాంబుజ భక్తి మేవ దేహి ఇందాక నా మనస్సు నీకు ఇచ్చాను కదా అందులో బూరెలో పూర్ణం పెట్టి ఇచ్చినట్టుగా బొబ్బట్లో శుభ్రంగా పూర్ణం వేసి మడత పెట్టి ఇచ్చినట్టుగా నీ పద అనే దాన్ని నా మనస్సులో పెట్టి తిరిగి నా మనస్సు నాకు ఇచ్చేయి అని అడుగుతున్నాడమ్మా అది భక్తి అది భక్తి అది భక్తి ఎక్కడ ఇరవై ఏడో శ్లోకం ఎక్కడ ఎనభై ఏడో శ్లోకం అండి అరవై శ్లోకాలు దాటి రాసినా సరే జగద్గురువు శంకరాచార్య ధారణాశక్తి చూడండి ఆ మహానుభావుడు మన అదృష్టం కొద్దీ ఈ నేల మీద ముప్పై రెండు సంవత్సరాలు నడయాడాడు ఇంకో మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా శంకరాచార్య మీద ఆయన సాహిత్యం మీద తెలుగు సాహిత్య ప్రభావం ఉంది ఆయన స్తోత్రాలన్నీ చదువుతుంటే ఎతితో పాటు ప్రాసనీయమం కూడా పాటించాడు ఆయన రెండో అక్షరం ప్రాస అంటారు రెండో అక్షరం ప్రాసనీయమం కూడా పాటించాడు అప్రమేయ అని చెబితే క్షిప్రభావ సుప్రభాత ఇలాంటి ప్రాసలన్నీ వాడతారు ఆ రెండో అక్షరం ప్రాసనీయమంగా వాడడం తెలుగు పద్యంలో మాత్రమే ఉంది ప్రపంచంలో మరే భాషలోనూ లేదు శంకర సాహిత్యంలో అది కనబడుతుందంటే ఆయన ఎనిమిదో శతాబ్దంలో ఈ నేల మీద నడయాడారు మహానుభావులు పదకొండో శతాబ్దంలో నన్నయ్య భట్టు మహాభారతం రాశాడు మన్నయ్య భట్టు మహాభారతం ప్రథమ కావ్యం గ్రంథ రూపంలో ఉంది తప్పితే మన భాష మన పద్యాలు అంతకుముందు నాలుగు వందల ఏళ్ళుగా ఉన్నాయి ఆ పద్యాలు యతిప్రాసల ప్రభావం శంకర సాహిత్యం మీద కూడా పడి ఆయన కేరళ వాడే కాబట్టి దక్షిణ భారతీయుడు కాబట్టి ఈ భాషా ప్రభావానికి లోనై ముఖ్యంగా శ్రీశైలంలో ఉన్నప్పుడు ఆయన రచించినటువంటి స్తోత్రాల్లో తెలుగు చంద ప్రభావంతో తెలుగు ప్రాస ప్రభావంతో ఆయన కొన్ని స్తోత్రాలు రచించారు అటువంటి మహానుభావుడు మన తరఫున శివుడికి ఏం చెబుతున్నా అంటే నువ్వు నాకేమి ఇవ్వలేవు కాబట్టి నాకు భక్తి ఇయ్యి నేను నీకేమి ఇవ్వలేను కాబట్టి నా మనస్సు తీసుకో మొత్తం మీద ఏమిటయ్యా అంటే నా మనస్సు నీకు ఇచ్చాను అందులో నీ భక్తి పెట్టి నాకు ఇయ్యి అంటున్నాడు ఈ కోటి దీపాల సందర్భంగా ఎన్ని రోజులు మీరు ఇక్కడ ఉన్నా ఒకటో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు పదమూడు రోజులు త్రయోదశి అనేది నిజంగా భారతీయ సాహిత్యంలో సంఖ్యాశాస్త్రంలో చాలా పవిత్రమైన మాట శ్రీకృష్ణుడు భగవద్గీతలో తిథినాంఛ త్రయోదశి అన్నాడు అన్ని తిథులలోకి ఏది గొప్పది అంటే త్రయోదశి గొప్పదే అన్నారు భక్తి టీవీ వారు ఒకటో తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు త్రయోదశి దినాలు ఖచ్చితంగా మన కోసం పెట్టారు ఈ పూర్తిగా ఇక్కడ ఉన్నంతకాలం ఎన్ని వేల మంది ఒక జన ప్రవాహంలాగా జల ప్రవాహం కంటే ఎక్కువగా ఉన్న జన ప్రవాహంలాగా కనిపిస్తూ ఉన్నారో అందరూ కూడా మనస్సుని భక్ భగవంతుడి మీద లగ్నం చేయండి ఆ రకంగానే భక్తి ద్వారానే ముక్తిని తద్వారా చిత్తశుద్ధిని తద్వారా జీవించి ఉండగానే మన శాంతిని పొందేటువంటి ప్రయత్నం మనమంతా చేద్దాం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రయ నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రయ నమ స్వస్తి